Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేరట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఏజెన్సీ ప్రాంతములో, ఈ మారుమూల ప్రాంతములో దేవుని చేతిలో ఒక చిన్న సాధనముగా, పనిముట్టుగా వాడబడుతున్న నన్ను మరి ఎంతగానో మీరు ప్రేమి ప్రేమిస్తున్నందుకై, నన్ను ఆదరిస్తున్నందుకై, మరి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు మరొకసారి మీకు నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మంచిది ప్రియులారా, మరి మీ కొరకు, మా సంఘ పరిచర్ల కొరకు, మీ కుటుంబముల కొరకు, మీ క్షేమము కొరకు అనునిత్యము మా వ్యక్తిగత ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మరింతగా ఈ యొక్క సందేశాలు, వర్తమానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీరు అనేక మందికి తెలియజేయండి. ఈ చక్కని సమయంలో షార్ట్ మెసేజ్లా కొద్ది నిమిషాలు దేవుని వాక్యం అందించడానికి నేను సిద్ధపడున్నాను. మరి వేటికి మనము దూరముగా ఉండాలి, వాక్యం యొక్క అంశం వేటికి మనము దూరముగా ఉండాలి. నిజంగా దేవుడు చెప్పినట్లుగా వాటికి మనము దూరముగా ఉండగలిగితే దేవుడు నిజముగా మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనలను వర్ధలింప చేసేటువంటి దేవుడు. కనుక ఆయన చెప్పినట్లుగా మనము నడుచుకుంటే అద్భుతమైనటువంటి విజయాన్ని మనం చూడగలుగుతాం. కనుక చక్కని సమయంలో క్లుప్తమైనటువంటి మాటలు మనం నేర్చుకుందాం. విన్న మాటల ప్రకారంగా ఆ విధంగా వాటికి దూరంగా ఉంటూ, దేవునికి దగ్గరగా ఉంటూ, దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుంటూ మనం ముందుకు సాగుదాం. చూడండి, లేఖన గ్రంథములో నుండి కీర్తనలు నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై తొమ్మిదవ చరణాన్ని చదువుకుందాం.
కపటపు నడత నాకు దూరము చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయుము.
కపటపు నడత నాకు దూరము చేయము చాలు, నీ ఉపదేశమును నాకు దయచేయము చాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు మొరపెడతా ఉన్నాడు, కపటపు నడత, కపటపు నడక నాకు దూరము చేయమన్నాడు. కపటపు నడకలే, కపటమైనటువంటి నడక అంటే మనసులో ఒకటి ఉంచి బయట ఒకటి మాట్లాడడం. అటువంటి జీవితాన్ని నాకు దూరం చేయనాయనని ప్రార్థన చేస్తున్నాడు. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం. దావీదు అటువంటి కపటమైనటువంటి నడక నడిచి ఎంత నష్టపోయాడో, ఎంత వేదన పడ్డాడో, ఎంత కన్నీరు గార్చాడో మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కనుక దావీదుల మనము కూడా దేనికి దూరంగా ఉండాలంటే కపటమైనటువంటి నడక. నీ మనసులో ఏముందో దాన్నే మాట్లాడండి. మనసులో పగ పెట్టుకొని మనసులో ఒకటి ఉండి బయట ఒకటి మాట్లాడడం మంచిది కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ కపటమైనటువంటి నడకకు మనము దూరముగా ఉండమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఇక రెండో మాటకు వస్తున్నాం చూడండి, సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై ఏడో వచనం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని చదువుకుందాం.
సామెతల గ్రంథము, నీవు
నీ కుడి నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము.
కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము. రెండవ మాట, ఒకటి కపటపు నడకకు మనము దూరంగా ఉండాలి. రెండవదిగా ప్రతి విధమైనటువంటి కీడు, మనము కీడు తలపెట్టేవారిగా మనం ఉండకూడదు. ఈ లోకములో ఎంత మంచిగా ఉన్నా, ఎంత చక్కగా మనం నిందారహితులుగా నడుస్తున్నప్పటికీ మనుషులు ఏదో ఒకటి మనకు తలపెడతానే ఉంటారు. వాళ్ళు తలపెట్టారని మనము చేయకూడదు. కనుక ప్రతి విధమైనటువంటి కీడుకు మనము దూరంగా ఉండమంటున్నాడు. మనం ఎలా ఉండాలి? మేలు చేసే బిడలుగా ఉండాలి. కనుక ప్రియ దేవుని బిడలారా, రెండవ మాట మరి ఎక్కువ వివరించడానికి లేదు, ఈ వీడియో లెంత్ అయిపోద్ది. కనుక ప్రియ దేవుని బిడలారా, రెండవదిగా ప్రతి విధమైనటువంటి కీడుకు మనము దూరముగా ఉండమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మూడో మాట చూద్దాం చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పద్నాలుగో వచనం. అపోస్తలుడైనటువంటి పౌలు మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము పద్నాలుగో వచనం. చక్కని మాట ఇక్కడ రాయబడి ఉంది, చూద్దాం చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము.
కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి.
కాబట్టి నా ప్రియులార, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. దేనికి దూరంగా ఉండమంటున్నాడు? విగ్రహారాధనకు మనము దూరముగా ఉండాలి. దేవుని కంటే ఎక్కువగా దేవుని స్థానములో దేని పెడతామో అది విగ్రహారాధన. అది పిల్లలే కావచ్చు, వెండే కావచ్చు, బంగారమే కావచ్చు, పొలమే కావచ్చు, ఏదైనా. కనుక అది విగ్రహముతో సమానం కాక, విగ్రహారాధనతో సమానం కాకూడదు. కనుక దేవుడి సెలవిస్తే దేవునికి ఎక్కడ రియాక్ట్ అవుతాడు అంటే విగ్రహారాధనను ఆయన సహించడు. నాకు చెందాల్సినటువంటి మహిమ విగ్రహములకు నేను చెందనివ్వను అంటున్నాడు. సృష్టికర్త అయినటువంటి దేవుడు, సమస్తమును సృష్టించిన దేవుడు ఆయన. కనుక ప్రియ దేవుని బిడ్డలు, మనం ఆరాధించాల్సింది, మనం పూజించాల్సింది ఆయన్ని, మనం సృష్టిని కాదు పూజించాల్సింది. కనుక దేవుడు సెలవిస్తున్నాడు. రెండవ మూడవదిగా విగ్రహారాధనకు మనము దూరంగా ఉండాలంటండి. నాలుగో మాట చూద్దామా చూడండి. నాలుగవదిగా నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఏడవ వచనం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఏడవ వచనం. చక్కని మాటలు మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా మనము వీటికి దూరంగా ఉంటూ దేవునికి దగ్గరగా ఉంటూ దేవుడు చెప్పినట్లుగా నడిస్తే ఖచ్చితంగా మనము చేయనదంతా కూడా దేవుడు మనకి సఫలకృతము చేసే దేవుడు అయి ఉన్నారు. చూడండి నిర్గమకాండం, అబద్ధమునకు దూరముగా ఉండము.
అబద్ధమునకు దూరముగా నుండుము నుండుము.
చాలు. వేటికి దూరంగా ఉండాలంటండి? అబద్ధములకు దూరంగా ఉండండి.
అపోస్తల కార్యాల గ్రంథాలు మనం చూస్తాం. అననీయ సఫీరాలు ఎందుకు చచ్చిపోయారు వాళ్ళు? భార్యాభర్తలు ఎందుకు మరణించాల్సి వచ్చింది? అబద్ధం. ఏం అబద్ధం ఆడారు? ఆనాడు ఆది అపోస్తలులు చరస్థిరాస్తులు అమ్మి దేవుని పని జరగాలి, సేవ ముందుకు వెళ్ళాలి, సేవకులను ప్రోత్సహించాలి, సేవకి కావలసినవన్నీ మనము సమకూర్చాలని వాళ్ళకి కలిగినది దేవుని పేరు చెప్పి అమ్మి అపోస్తలుల పాదాల దగ్గర పెట్టేవారు. అలాగనే ఈ యొక్క అననీయ సఫీరాలు కూడా మాట్లాడుకుని వారికి కలిగిన దానిని అమ్మి, ఆ ఎప్పుడైతే అమ్మారో వాళ్ళలో కొంత దురాశ కలిగింది. కొంత ధనాన్ని ఇంట్లో దాచిపెట్టి దైవజనుల దగ్గర తీసుకొచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడైనటువంటి అపోస్తలుడైనటువంటి పేతురు అడుగుతున్న, అయ్యా ఇంతేనా అని అడిగితే, అవునయ్యా ఇంతే అని అడిగాడు అని చెప్పాడు. కనుక ఎందుకు మీ మధ్యనున్న పరిశుద్ధాత్మ దేవుని మీరు మోసగిచ్చుతు మోసపుచ్చుతున్నారని దైవజనుడు తెలియజేస్తాడు. కనుక ఆ అబద్ధం ఆడడం వల్ల అననీయ అననీయ చనిపోయాడు. సఫీరా కూడా సేమ్ అదే డైలాగు, అదే మాట పలకడం వల్ల తను కూడా చనిపోయినట్లుగా చూస్తున్నాం. కనుక నరకానికి వెళ్ళేవారి గుంపు మనం చూస్తాం ప్రకటన గ్రంథములో. మరి అబద్ధములాడు వారు కూడా అక్కడ ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అబద్ధాలాడి మరి నాశనము తెచ్చుకోకుండా, అబద్ధములాడి నరకానికి పోకుండా మనము చక్కగా అబద్ధములాడి మరి గెహాజీని చూస్తాం. అబద్ధమాడి ఏం తెచ్చుకున్నాడు? కుష్ఠరోగమును తెచ్చుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి. కనుక అవన్నీ ఏవి, అది రోగమే కావచ్చు, నరకమే కావచ్చు, మరణమే కావచ్చు, ఏదైనా మనం వాటికి పాత్రులుగా ఉండ పాత్రులుగా ఉండకుండా ఉండాలంటే మనము వాటికి దూరంగా, అబద్ధములకు మనము దూరంగా ఉండాలి. ఐదో మాట చూద్దాం చూడండి. ఐదో రెండో తిమోతికి రాసిన పత్రిక, రెండో తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. రెండో తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం, ఇరవై రెండవ వచనం.
నీవు యవ్వనిచ్చల నుండి పారిపొమ్ము.
నీవు యవనిచ్చల నుండి పారిపొమ్ము. అపోస్తలుడైనటువంటి పౌలు ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి హెచ్చరిస్తా ఉన్నాడు, తిమోతికి తెలియజేస్తా ఉన్నాడు. బాబు, యవ్వన ప్రాయములో ఉన్నావు, దేవుని చేతుల్లో బలముగా వాడబడుతున్నావు, కనుక నువ్వు యవనిచ్చలకు దూరంగా ఉండు. దైవజనాంగమా, యవనిచ్చలకు మనము తావివ్వకూడదు. నిగ్రహము కలిగినటువంటి బిడలుగా మనం ఉండాలి. దేనికి దూరంగా ఉండాలి? ఐదవది అంటే యవనిచ్చలకు దూరంగా ఉండమంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకెక్కువ దాన్ని నేను వివరించదలుచుకోలేదు. ఆరో మాట చూద్దాం చూడండి. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం. ఇక్కడ మనకి తెలిసినటువంటి వ్యక్తి యోసేపును గూర్చి మనము చూస్తూ ఉన్నాం. ఐగుప్తులో చూద్దాం చూడండి. ఆ
అప్పుడామె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా, అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను.
అప్పుడు ఆమె అతని వస్త్రమును పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా అతడు తమ వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయెను. ఆరవదిగా జారత్వమునకు దూరంగా ఉండాలి. జారత్వము అనగా నీకు భార్య ఉండి వేరొక అమ్మాయితో సంబంధం పెట్టుకుంటే జారత్వం. నీకు భర్తుండి వేరొక వ్యక్ పురుషునితో సంబంధం పెట్టుకుంటే అది జారత్వం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యోసేపు మరి ఆ స్త్రీ జారత్వము చేయడానికి పూనుకుంది. ఆమె జారత్వము చేయడానికి పూనుకుంది కానీ ఈయన సిద్ధముగా లేడు. చూసారా, తప్పు చేయకపోయినా నింద మోయాల్సి వచ్చింది. తప్పు చేయకపోయినా అక్కడ ఆ ఆబ ఆ నిందను మోయాల్సి వచ్చింది యోసేపు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం బాగా ఆలోచన చేస్తే పాపమే వెతుక్కుంటూ యోసేపు దగ్గరకు యవ్వన ప్రాయములో ఉన్నాడండి, దేశం కాని దేశములో ఉన్నాడు. చూసారా, జారత్వమునకు దూరంగా ఉన్నాడు, నీతి కొరకు నిలబడ్డాడు, యథార్థతను విడిచిపెట్టలేదు. నా దేవుడు విడిచిపెట్టాడండి ఆయన్ని? విడిచిపెట్టలే. ఆ ప్ర ఆ ఐగుప్తు దేశంలోనే యోసేపును ప్రధానమంత్రిగా చేస్తున్నటువంటి దేవుడు ఇక్కడ మనం చూస్తున్నాం. నిజంగా ఇటువంటి వాటికి దూరంగా ఉంటే యోసేపును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదించడా? యోసేపును వర్ధిలింప చేస్తున్న దేవుడు నిన్ను వర్ధిలింప చే చేయడా? యోసేపును ఉన్నతమైన శిఖరముల మీద కూర్చోబెట్టినటువంటి దేవుడు నిన్ను కూర్చోబెట్టడా? కనుక ఆరవదిగా సమస్తమైన మరి జారత్వమునకు మనము దూరంగా ఉండమని వాక్యము సెలవిస్తా ఉంది. ఏడవదిగా చూద్దాం, చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం పదిహేడవ వచనం.
సహోదరులారా, మీరు నేర్చుకునిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయు వారిని కనిపెట్టి ఉండుడని మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
సహోదరులారా, మీరును నేర్చుకునిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగ చేయు వారిని కనిపెట్టి ఉండుడని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇంకెక్కడ చక్క వివరంగా రాస్తారు చూడండి, తీతుకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయములో పదో వచనంలో ఇక్కడ విభేదములకు మనము దూరంగా ఉండాలి. విభేదములకు భేదములు కలిగిస్తూ ఉంటారు మనిషికి మనిషికి మధ్యలో భేదములు. చూడండి, అక్కడ చక్కని మాట రాస్తారు తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం.
మత మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించుము.
మతభేదములు కలిగించు మనుష్యునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము. విడిచిపెట్టేసేయి, పారిపో, వదిలేసేయి. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. మరి మత భేదములను కలిగించేవారు ఈరోజు సమాజంలో చూస్తే ఇవే ఎక్కువైపోయినాయి. దేవుడు అంటున్నాడు, ఇక్కడ పౌలు తెలియజేస్తున్నాడు, ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పు, వదిలేసేయమంటున్నాడు. వాళ్ళని విసర్జించే విసర్జించడం అంటే ఇంకా వాళ్ళ వైపు మనం చూడాల్సిన అవసరం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏడవదిగా విభేదములకు, భేదములు కలిగించే వారిగా ఉండకుండా ఆ భేదములకు మనం ఎలా ఉండాలంట? దూరముగా ఉండమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఎనిమిదవదిగా ఈ మాట చదువుకుందాం చూడండి. మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై వచనం. మొదటి తిమోతికి రాసిన పత్రిక,
ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని
ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీతమైనటువంటి వాదములకు దూరముగా ఉండుము.
కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండుము.
దేవునికి దూరంగా ఉండాలంటే అండి విపరీతమైనటువంటి వాదములు. అక్కడ అన్నారు చూడ, ఇందాక చదివిన అధ్యాయంలోనే తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ఓ తిమోతి, విపరీతమైనటువంటి వాదములకు నువ్వు దూరంగా ఉండమంటున్నాడు. చూసారా? కనుక వాదోపవాదములకు మనం వెళ్ళకూడదండి. ఆ విపరీతమైన వాదముల వల్ల మనకు ప్రయోజనం ఏమీ లేదు. అక్కడ కేకలేయడం, అరవడం, లేకపోతే బీపీ ఎక్కువ అవడం తప్ప అక్కడ కలిసి వచ్చేది ఏమీ లేదు. దేవుడు అంటున్నాడు విపరీతమైన వాదములు వద్దు. ఏమంటున్నారు చూడండి అక్కడ తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం,
మతభేదములు కలిగించు
తొమ్మిది తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనం,
అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదం వివాదములను, నిష్ప్రయోజనమును వ్యర్థమై ఉన్నవి గనుక వాటికి దూరముగా ఉండుము.
అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనము వ్యర్థమై ఉన్నవి కనుక వాటికి దూరంగా ఉండు. కొంతమంది వాదిస్తూ ఉంటారు. దైవజనాంగమా, అటువంటి వాదోపవాదాలకు వెళ్ళొద్దు. అలా వెళ్ళి మీరెందుకు ఆ వాదములతో చిక్కబడతారు? దేవుడు చెప్తున్నాడు, దేవుడు సెలవిస్తున్నాడు, వీటికి దూరంగా ఉండండి. ప్రియ దైవజనాంగమా, ఇది షార్ట్ మెసేజ్ అన్నాను కదా, నేను ముగిస్తున్నాను. కనుక ఎనిమిది విషయాలు ఈ చక్కని సమయంలో మనం నేర్చుకున్నాం కదా, వీటికి దూరంగా ఉండండి. వీటికి మనము దూరంగా ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దావీదు అలా దూరంగా ఉన్నాడు కనుకనే దావీదు ఉన్నతమైన శిఖరాలను అధిరోహించగలిగాడు. యోసేపు ఆ జారత్వముకు దూరంగా ఉన్నాడు కనుకనే ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాడు. ఈ రోజున నీవు కూడా, మనము కూడా దేవుడు ఆ స్థితిలో ఉన్నతమైనటువంటి స్థాయిలో, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని యేసయ్య ఆశపడుతున్నాడు, కోరుకుంటున్నాడు. కనుక విన్న ఈ మాటలు హృదయాల్లో భద్రపరుచుకొని ఈ ఎనిమిది విషయాలలో ఈ ఎనిమిది విషయాలలో వాటికి దూరంగా ఉండండి, దేవునికి దగ్గరగా ఉండండి, ఆయనతో అంటుకట్టబడి ఉండండి, ఫలించేవారిగా ఉండండి. ఈ భూమి మీద దీవించబడినటువంటి, ఆశీర్వదించబడినటువంటి వ్యక్తులుగా మీరు ఉండాలని ఆశపడుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబములను నిండారులుగా దీవించునుగాక. ఆమేన్. మరొకసారి మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.